దగ్గర ఏ ఒక్క పైసా కూడా ఎవరి దగ్గర చాలా మంది పట్టుకుంటే రిజిస్ట్రేషన్ అది ఇదని ఏమీ తీసుకోకుండా మేము 6 గంటల దగ్గర నుంచి మధ్యాహ్నం అంటే వచ్చిన వాళ్ళకి అందరికీ మీల్స్ కూడా అరేంజ్ చేసేయడం, మీల్స్ అరేంజ్మెంట్ దగ్గర నుంచి ఏదైనా మేమే భరాయిస్తాం కానీ జరగదు. అందువల్ల కొంతమంది ఈ పద్ధతిలో వసూలు చేస్తున్నారనేసి అభాండాలు ఉండటం వల్ల ఈ విషయం చెప్తున్నాను. అందువల్ల పూర్తిగా వసూలు ఈ కార్యక్రమాన్ని ఇలా దిగ్విజయంగా నిర్వహించడానికి రాష్ట్ర సంఘం తరఫున మన పిల్లి సుబ్రహ్మణ్యం గారు, అలాగనే ఉభయ రాష్ట్రాల అధ్యక్షులు కన్వీనర్ శ్రీ కుడుపూడి సూర్యనారాయణ గారి ఆశీస్సులతో మేము ముందుకు వెళ్తున్నాము. ఇంకా కొన్నాళ్ళ పాటు వెళ్ళాలని ఆశిస్తున్నాము. అలాగే మీకు ఈ విధంగా మా రాష్ట్ర సంఘం తరఫున సహాయపడుతున్నామని, అంటే సంఘం అన్న తర్వాత కొన్ని కార్యక్రమాలు చేయాలి కాబట్టి మేము ఈ కార్యక్రమాలు రెగ్యులర్గా చేస్తున్నామనేసి నేను మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు మేము ప్రతి సంవత్సరం కూడా పేద విద్యార్థులకు రాష్ట్ర సంఘం తరఫున స్కాలర్షిప్లు ఇవ్వడం జరుగుతుంది. క్రితం సంవత్సరం, అంతకుముందు సంవత్సరం స్కాలర్షిప్లు ఇవ్వలేకపోయాం కోవిడ్ వల్ల. కానీ ఈ సంవత్సరం మేము 3 నెలల కిందటే ప్రకటన చేసాము. దాని ద్వారా అప్లికేషన్స్ పెట్టుకున్నామని అంటే పిల్లలు 800 మార్కులకి అంటే 550 మార్కులు దాటిన వాళ్ళకి, 600 మార్కులు 550 మార్కులు దాటిన వాళ్ళు అప్లై చేసుకోమంటే అప్లై చేసుకున్నారు. వాళ్ళందరూ కూడా ఆ పిల్లలు కూడా వస్తున్నారు. మన సూర్యనారాయణ గారు, మన సుబ్రహ్మణ్య గారి చేతుల మీద వాళ్ళకి స్కాలర్షిప్లు ఇప్పిస్తాము. మీరు కంగారు పడకండి, ఉండండి, మేము పిలుస్తాము, అప్పుడు వచ్చి మీరు తీసుకోండి. ఈ రెండు కార్యక్రమాలు కూడా దుర్గుచ్చి ఒకేసారి నిర్వహిస్తున్నాము. అందువల్ల పెద్ద కన్ఫ్యూజ్ ఏమీ ఉండదు. ఇదే సందర్భంలో మేము శెట్టిబలిజ సంఘం రాష్ట్ర కౌన్సిల్ సమావేశాన్ని కూడా నిర్వహించి ఆ కార్యక్రమాన్ని కూడా భవిష్యత్ కార్యక్రమాన్ని మన అధ్యక్షులు వారు, ఉభయ రాష్ట్రాల కన్వీనర్ గారు తెలియజేస్తారు. ఏదేమైనా ఈ సభకు చేసినటువంటి మీ అందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేస్తూ మీరు సహకరించవలసిందిగా కోరుతూ ఇప్పుడు మన అధ్యక్షులు వారు పిల్లి సుబ్రహ్మణ్యం గారికి సభను అప్పగిస్తున్నాను. వారిని నిర్వహించవలసిందిగా కోరుతున్నాను.
సభ ముఖ్య ఉద్దేశం శెట్టిబలిజ సంఘం యొక్క కీర్తి ప్రతిష్టల్ని రాబోయే తరాలకు కూడా అందజేయాలనే సదుద్దేశంతో పూజ్యులు రామారావు గారు ఎంతో వ్యయప్రయాసం వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మన సంఘం యొక్క మరి ఔన్నత్యాన్ని మనం ఒకసారి మననం చేసుకుంటే మనం ఈ రాష్ట్రంలో సంపద సృష్టించేటటువంటి కులాలకు చెందినటువంటి వారు శ్రమజీవులు. వ్యవసాయమే జీవనాధారంగా గల మన కులాన్ని అప్పట్లో మరి మా తాతగారు కుక్కుడు సూర్యనారాయణ గారు, ఆయన ఎమ్మెల్యే ఎమ్మెల్సీ చేశారు. దొమ్మేటి వెంకటరెడ్డి గారు రంగూన్ మేయర్గా పనిచేసి అక్కడ షిప్పింగ్లో వ్యాపారం చేస్తూ తూర్పుగోదావరి జిల్లా అలాగే దొమ్మేటి ఎర్రపశెట్టి గారు, ఆయన జమీందారు, దొమ్మేటి రెడ్డి వెంకటరెడ్డి గారి వంశీకులు వారు.
సరే.
వారు మన శెట్టిపల్లి సంఘంలో వ్యవసాయం వల్ల మన సంఘీయులు అనుకున్న మేర ప్రగతి సాధించలేకపోతున్నారని చెప్పి మన పిల్లల భవిష్యత్తు కోసం మొట్టమొదటిసారి మా తాతగారు మెడ్రాస్ ప్రెసిడెన్సీలో శెట్టిబలిజలను అప్పట్లో ఈడి కులస్తులుగా అగ్రకులాలకు చెందినటువంటి వారిగా ఉండేవారు. వారిని గౌతు లచ్చన్న గారు, బాలాగౌడ్ గారు, మా తాతగారు మన కేఈ కృష్ణమూర్తి గారి తండ్రి కేఈ మాదన్ గారు అప్పటి శాసనసభలో ముఖ్యమంత్రుల మీద ఒత్తిడి తెచ్చి మనల్ని బీసీ బి గ్రూప్లో చేర్చడం జరిగింది. అప్పటి నుంచి మనకి రిజర్వేషన్లు వర్తించడం వల్ల మన పిల్లలంతా కూడా మరి వ్యవసాయం చేసుకునే వారి పిల్లలైనా అపారమైన మేధస్సుతో మరి విద్యని టాపర్స్గా వచ్చి ఈవేళ రాష్ట్రంలో అనేక ఉన్నత పదవులు పొందినటువంటి వారి పిల్లలే ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉన్నటువంటి వారు. అలాగే దొమ్మేటి ఎర్రపశెట్టి గారు ఆనాడు శెట్టిబలిజల యొక్క పిల్లల ఉన్నతి కోసం పేరూరు హై స్కూల్ నిర్మాణం చేసి దానికి 25 ఎకరాల భూమిని ఇచ్చి ఒక స్కూల్నే కట్టించి పెట్టారు. ఆ రోజుల్లో అగ్రకులాలంతా కూడా తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి వారు అనేక మంది అక్కడ చదువుకుని ఎంతో ఉన్నత స్థానాలకు వెళ్ళినటువంటి వారు ఉన్నారు. అలాగే వారు శెట్టిబలిజ పిల్లలకి ఒక హాస్టల్ నిర్మాణం చేసి వారి పిల్లలందరినీ కూడా ఉచిత విద్యకి వారికి భోజనాలు పెట్టి ఎస్కేబిఆర్ కాలేజీలో చదివించడానికి వారు కాట్రేనికోనలో 57 ఎకరాల మరి ఈవేళ ఎకరం 5 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూమిని వారు దానం చేయడం జరిగింది. ఆ రోజుల్లోనే దొమ్మేటి వెంకటరెడ్డి గారు శెట్టిబలిజ పిల్లలకి స్కాలర్షిప్ల కోసం 70,000 రూపాయలు 1930లో 70,000 రూపాయలు ఇచ్చి మన సంఘ పిల్లలందరికీ కూడా విద్యాదానం చేసినట్టు మహోన్నత వ్యక్తి. మా తాతగారు కుడుపూడి సూర్యనారాయణ గారు అమలాపురంలో ఒక హాస్టల్లో నిర్మాణం చేసి ఆ హాస్టల్లో ప్రతి సంవత్సరం కూడా సుమారు 100 మందికి ఫ్రీ మెస్ పెట్టి గవర్నమెంట్ నుంచి స్కాలర్షిప్లు తెచ్చి మరి సుమారు 20-30 సంవత్సరాలు మన పేద పిల్లలందరికీ కూడా విద్యాభ్యాసం కొనసాగించి అలాగే ఉన్నతి చెందిన వారి పరిణామ క్రమంలో ఈవేళ మనం చక్కగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా మరి ఎన్నో ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు చేసినటువంటి ఘనత సాధించుకున్న కమ్యూనిటీ మంది. ఈ కమ్యూనిటీని మరి గతంలో అయితే ఎలక్షన్స్కో లేకపోతే శ్రీరామనవమి కార్యక్రమాలకు మనం అందరినీ కూడా ఒక చోట ఏకం చేయడం జరిగింది. కానీ మారిన కాల పరిస్థితుల్లో ఇవాళ వ్యవసాయం సర్వనాశనం అయిపోవడం వల్ల ఈవేళ మన పిల్లలంతా కూడా మరి ఉద్యోగాలు చేసుకుంటే వలస దారి పట్టకపోతే బ్రతకలేనటువంటి పరిస్థితులు ఈవేళ అందరూ కూడా స్కాటర్ అయిపోయి ఉన్నాం. అందుచేత మరి మన కులం బ్లడ్, మన బ్లడ్ కలుషితం కాకుండా ఇతర కులాల పిల్లలతో మనం బియ్యం అందకుండా మన సంఘంలో మనమే బియ్యం అందాలి, మన కులాలను మనమే పైకి తెచ్చుకోవాలి, మన ఆడపిల్లలకి మగపిల్లలకి కూడా మన శెట్టిబలిజ కులం నుంచే మనం వివాహాలు చేసుకోవాలని చెప్పి సత్సంకల్పంతో మా రామారావు గారు ఈ కార్యక్రమాన్ని ఎన్నో కష్టాలైనా కూడా ఏర్పాటు చేస్తున్నారు. మీకు మనవి చేస్తూ, మరి గతంలో అయితే మనం రాజకీయాల గురించి మాట్లాడేవాళ్ళం కాదు, కానీ డెమోక్రసీలో ఎన్నికలు కూడా ఒక ప్రజాస్వామ్య యుద్ధం. ఈ యుద్ధానికి మనం కూడా సన్నద్ధంగా ఉండవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈవేళ మారిన పరిస్థితుల్లో శాసనసభకి పార్లమెంటుకి ఉన్నటువంటి విలువ మరి దేనికి లేదు డెమోక్రసీలో. అంచేత మనం గతంలో ఎంతోమంది మహనీయుల్ని మనం మన సంఘం ఏకతాటిగా గెలిపించుకుంది. అటు జిఎంసి బాలయ్య అయితేనేమి, లేకపోతే అటు వెస్ట్ గోదావరిలో మన రఘురామకృష్ణరాజు కానీ, అలాగే రాజమండ్రిలో ఎంతోమంది మరి ఉన్నతుల్ని మనం గెలిపించుకుని మన సంఘాన్ని కుడుపుడు ప్రభాకరరావు గారిని గెలిపించుకున్నాం, జక్కశెట్టి వెంకటేశ్వరరావు గారిని గెలిపించుకున్నాం, అలాగే ఎంతోమందిని నిష్ణాతులను గెలిపించుకున్నాం. కాబట్టి ఈవేళ మరి పిల్లి సుబ్రహ్మణ్యం గారు అధ్యక్షులైన తర్వాత మన శెట్టిబలిజ సంఘం యొక్క దశ మార్పు చేసుకోవడం జరిగింది. మనం రాజకీయాల్లో ముఖ్యంగా శాసనసభకి ఒక టార్గెట్గా పెట్టుకుని దానికి ఎన్నిక కాకపోతే రాబోయే కాలంలో శెట్టిబలిజ కులం మరి అడుగంటిపోతుంది, ప్రభుత్వ సహాయం లేకుండా ఏ కులం కూడా అభివృద్ధి చెందదని చెప్పి మరి వారు చక్కటి ఆలోచన చేసి శెట్టి బలిజలకు 2000 కోట్లతో ఒక కార్పొరేషన్ పెట్టి మా పిల్లలకి స్కాలర్షిప్లు ఇవ్వాలి, మా పిల్లలకు ఉన్నత విద్య కావాలి, విదేశాల్లో చదువుకోవడానికి మరి 10 లక్షల రూపాయలు ప్రభుత్వ సహాయం చేయాలి, హాస్టల్స్ నిర్మాణం చేయాలని ఈ పందాలో పిల్లి సుబ్రహ్మణ్యం గారు గత 3 సంవత్సరాల నుంచి కృషి చేస్తూ ఆ కృషిలో భాగంగానే అప్పటి ముఖ్యమంత్రి అభ్యర్థి ఇప్పుడు ముఖ్యమంత్రిని తూర్పు పశ్చిమ గోదావరిలో అత్యధిక మెజార్టీతో మనం గెలిపించడం జరిగింది. గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారిని ఎలాగైతే గెలిపించామో మనం ఆ విధంగానే మరి ఇప్పుడు ముఖ్యమంత్రిని మనం గెలిపించడం వల్ల మనకి 2000 కోట్లు మరి సాధించుకోలేకపోవడం మారిన రాజకీయ పరిస్థితుల్లో మరి కొంచెం కష్టంగా ఉండడంతో అయినా కూడా ఇంకా పిల్లి సుబ్రహ్మణ్యం గారికి పోరాటం ఉండకుండా సాధించి తీరుతాం, 2000 కోట్లు మన పిల్లలకి ఆర్థిక సహాయం చేస్తామని చెప్పి మరి వారు దీక్షకు అక్కడ కట్టుకున్నారు. మేమంతా కూడా రేపు వేళ శెట్టిబలిజ కౌన్సిల్ మీటింగ్లో శెట్టి బలిజలకు 2000 కోట్ల రూపాయలతో మరి స్కాలర్షిప్ ఇచ్చేదానికి విదేశాల్లో చదువుకోవడానికి కూడా ఆర్థిక సహాయం ప్రభుత్వమే చేయాలని చెప్పి ఒక తీర్మానం ప్రవేశపెడుతున్నాం సార్. అలాగే తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో 10 శాసనసభ స్థానాలు, 2 పార్లమెంటు స్థానాలు కూడా శెట్టిబలిజలకు పార్టీలు కేటాయించండి. లేకపోతే మేము మాతో కలిసి వచ్చే, మాతో సమానంగా, మాతో బలంగా ఉన్నటువంటి కులాలని కలుపుకుని మేము రేపు శాసనసభకు పార్లమెంటుకు కూడా పోటీ చేస్తామని సభలో తీర్మానం చేసి మీ అందరూ ఆమోదం పొందడానికి కూడా అనుమతి తీసుకుంటున్నాం సార్. అలాగే తెలంగాణలో ఉన్నటువంటి శెట్టిబలిజలు అంటే ఈ ప్రాంతం వాళ్ళే బాగా చదువుకుని ఉద్యోగాలతో గవర్నమెంట్ ఉద్యోగాల్లో, సెక్రటేరియట్లో, కొత్తగూడెంలో, ఖమ్మంలో మరి ప్రభుత్వ ఉద్యోగాలు చేసుకుంటూ ఈ మధ్యన సెటిలర్స్గా వెళ్ళినటువంటి శెట్టిబలిజలు సుమారు 3 లక్షల మంది తెలంగాణలో ఉన్నారు. అందులో ముఖ్యంగా హైదరాబాద్ శెట్టిబలిజ సంఘం కానీ, కొత్తగూడెం శెట్టిబలిజ సంఘం కానీ, ఇల్లెందు ఇవన్నీ కూడా మనకి చాలా పట్టుకొమ్మలు. పార్టీలు కూడా ఆ విషయాన్ని గుర్తించారు. కానీ దురదృష్టం ఏంటంటే తూర్పు పశ్చిమ కృష్ణా జిల్లాలో ఉన్న శెట్టిబలిజలు మాత్రమే మద్రాస్ అసెంబ్లీ మరి జీవో తేవడం వల్ల బ్యాక్వర్డ్ క్లాసెస్ దాంట్లో పెట్టి తెలంగాణలో మనం రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇవన్నీ కోల్పోవడం జరిగింది. సుమారు 6 సంవత్సరాలు అయింది ఇప్పటికి. మరి తిరిగి కేసీఆర్ గారు ఇప్పుడు నేషనల్ పార్టీ పెట్టారు కాబట్టి వారికి మరి మన కమ్యూనిటీతో ఉన్నటువంటి పరిచయాలతో వారు గతంలో మండపేటలో మన శెట్టిబలిజ కులానికి చెందినటువంటి పేదవాడి సుమారు 50 ఇళ్ళు అప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పీకి అవతల పాడేస్తున్నట్టు ఎమ్మెల్యే గారి వల్ల మేమంతా కేసీఆర్ గారి దగ్గరికి వెళ్తే వెంటనే ఆ ఏపీఎస్ఆర్టీసీ డిపోని వారు క్యాన్సిల్ చేసి ఇప్పటికీ కూడా కలవపూర్ సెంటర్లో హార్ట్ ఆఫ్ the టౌన్లో మన శెట్టిబలిజ సంఘీయులకు ఇళ్ళు అలాగే కాపాడినటువంటి మహోన్నత వ్యక్తి వారు. వారిని మన అమలాపురం ఆహ్వానించి మన పిల్లి సుబ్రహ్మణ్యం గారి నాయకత్వంలో ఓ భారీ బహిరంగ సభ పెట్టి వారిని ఘన సన్మానం చేయాలని, అలాగే తెలంగాణలో ఉన్న శెట్టిబలిజ మరలా బీసీలుగా గుర్తించడానికి ఒక కమిషన్ వేసి బీసీ కమిషన్ని వారిని మరి బీసీలో చేర్చి మా పిల్లల యొక్క విద్యా ఉద్యోగాల కోసం మరి మీరు తోడ్పడాలని చెప్పి కోరడానికి కూడా తీర్మానించడం జరిగిందండి. అలాగే ముఖ్యంగా మరి స్కాలర్షిప్ విషయంలో ఎటువంటి రాజీ లేని పోరాటం చేస్తాం. వచ్చే ఎన్నికల్లో కూడా మన శాసనసభలోకి మరి 10 మంది ప్రవేశించడానికి మనతోటి సమానమైనటువంటి జనసంఖ్య ఓటర్స్ కలిగినటువంటి కులాలతో మన స్నేహహస్తం అందించి వారందరితో కూడా మరి ఒక పెను మార్పును మనం సృష్టించాలని చెప్పి కోరుతూ మరి ఈ చక్కటి కార్యక్రమాన్ని కూడా పెద్దలందరికీ ధన్యవాదాలు కోరుతున్నాను. సార్.